బియ్యం అక్రమ రవాణాపై చర్యలేవి? సిపిఎం నాయకుడు వి శ్రీనివాసరావు నిన్న ప్రశ్నించారు. నిన్న కాకినాడ జిల్లాలో ఆయన పర్యటించారు. కేవలం రేషన్ బియ్యం గురించి హంగామా హడావిడి చేయడం తప్ప అసలు దోషుల్ని పట్టుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయడం లేదు. రేషన్ బియ్యం మాఫియా నియంత్రణ మీద ఈ ప్రభుత్వానికి శ్రద్ధ లేదు. కేవలం ప్రచారం కోసం seize the ship అంటూ కొంత ఉప ముఖ్యమంత్రి కొంత షో చేయడం మినహా ఏమీ జరగడం లేదు అన్నది వి శ్రీనివాసరావు ఆరోపణ. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనం ఒక ఉదాహరణ చూస్తే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్తో ఉన్నటువంటి నాయకుడు పేరు uta nagababu. ఈయన జనసేన పార్టీ నాయకుడు. ఈయనకి నిన్న ఒక పదవి ఇచ్చారు. ఏంటంటే neeti sanghalu ఎన్నికలు జరిగాయి. neeti sanghalu ఎన్నికలన్నింటినీ ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. అన్ని చోట్ల ఆ పార్టీ హవా కొనసాగింది. ysrcp పోటీలు కూడా చేయలేక చేతులెత్తేసింది. ఆ సమయంలో ఈయన gollaprolu సాగునీటి పారుదల సంఘానికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఎన్నికైన ఈయనకి ఏలేరు ఆయకట్టు సాగుదారుల సంఘానికి వైస్ చైర్మన్ హోదా కట్టబెట్టారు. ఏలేరు అంటే దాదాపు 4-5 అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏలేరు ఆయకట్టు మొత్తానికి ఈయన ఇప్పుడు వైస్ చైర్మన్. ఎవరు? జనసేన పార్టీ నాయకుడు. జనసేన పార్టీ అండదండలతో ఇప్పుడు ఈయనకు పదవి వచ్చింది. ఈయన ఎవరో తెలుసండి? ఈయన రేషన్ అక్రమ తరలింపు కేసుల్లో నిందితుడు. 3 కేసులు ఉన్నాయి ఈయన మీద. రేషన్ మాఫియాలో భాగస్వామి, రేషన్ మాఫియా కేసుల్లో నిందితుడు, రేషన్ అక్రమంగా తరలిస్తూ పట్టుబడ్డటువంటి కేసుల్లో 3 కేసులు ఈయన మీద ఇంకా కొనసాగుతున్నాయి. 3 కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి రేషన్ బియ్యం అక్రమదారుడు జనసేన పార్టీ నాయకుడిగా ఇప్పుడు ఏలేరు ఆయకట్టు సాగుదారుల సంఘానికి వైస్ చైర్మన్ హోదాలో జనసేన అధినేత ఆశీస్సులతో నియమితులయ్యారు. ఏమనాలి దీన్ని? సిపిఎం నాయకుడు నిన్న కాకినాడలో వెళ్ళి చెప్పినట్టుగా రేషన్ బియ్యం అక్రమ తరలింపుదారుల మీద చర్యలే లేవు అని ఆయన చెప్తున్నారు. చర్యలు ఉన్నాయి. ఏం చర్యలు ఉన్నా వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి పదవులు ఇస్తున్నారు. కావాలంటే uta nagababu ఒక ఉదాహరణ కదా, కనబడుతుంది కదా స్వయంగా. రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తూ 3 కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తికి జనసేన అధికారికంగా ఒక ఉన్నతమైనటువంటి పదవిని కట్టబెట్టే దానికోసం నిర్ణయం తీసుకుందంటే ఇంకా రేషన్ బియ్యం మీద అక్రమ రవాణా మీద చర్యలు లేవని ఎలా అంటారండి? చర్యలు ఉన్నాయి. వాళ్ళకి మరింత ఉన్నతమైనటువంటి స్థానాలు, మరింత మంచిగా మెరుగ్గా ఉండేటట్టుగా మంచి పదవులు కట్టబెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆల్రెడీ జరిగింది. ఇది ఆ రేషన్ బియ్య అక్రమాల తరలింపు మీద ఉప ముఖ్యమంత్రి seize the ship అంటూ హంగామా చేసినటువంటి నాయకుడికి ఉన్నటువంటి శ్రద్ధ చాలా క్లియర్గా కనబడుతుంది, ఏ రీతిలో వ్యవహారం ఉందో.